దేవుడు ఎప్పుడు ఎలా కదలమంటే అలా కదలటం, లేఖనం ఎప్పుడు ఎలా సెలవిస్తే అలా ప్రయాణం చేయటమే తప్ప దేవుని ముందు కూర్చొని నువ్వు అప్పుడు అలా ఎందుకు చెప్పావు, ఇప్పుడు ఎలా ఎందుకు చెప్పావు, అసలుకేంది నువ్వు అసలుకే అసలుకేంది అని ఓవర్ యాక్షన్ చేయకూడదు. ఇది పాఠం. స్తోత్రం. అర్థమైందా? ఏం చేయకూడదు? అది వాక్యంలో కావచ్చు, నీ లైఫ్లో కావచ్చు, నీ వారి జీవితంలో కావచ్చు, దేవుడు అనుమతించినవన్నీ నువ్వు ఎంతన్నా చెప్పు, అవి ఎన్ని మలుపులన్నా తిరగని, ముగింపు మాత్రం నీకు ఒక్కటి క్లియర్గా అర్థమైద్ది, నీకు అనుమతించబడినవన్నీ నీ మంచి కోసమే అని, నీ మేలు కోసమే అని ఖచ్చితంగా అర్థమైద్ది నీకు. ఈరోజు నీకు వస్తున్న సమస్యలు, బాధలు, రోగము, ఇరుకులు, ఇబ్బందులు, అప్పులు, నిందలు, అవమానాలు, దుష్ప్రచారాలు, దుర్మార్గపు మాటలు, సమస్తము ఈరోజు నువ్వు ఎన్ని రకాలు ఫేస్ చేస్తున్నవన్నీ ఒకరోజు నువ్వు ఆలోచిస్తే టోటల్గా అవన్నీ నీకు మంచిగా మారినట్లు, అవన్నీ అవన్నీ నీకు ప్లస్లు అయినట్టు నీకు తర్వాత అర్థమైంది భవిష్యత్తులో. హల్లెలూయా. దేవుడు ఎందుకు రేపటి గురించి ఆలోచించొద్దు అన్నాడు తెలుసా? ఆయన ముందే ఆలోచించి పెట్టాడు అందుకని. అర్థమైందా? రేపటి గురించి ప్రెజర్ అవ్వద్దని ఎందుకు చెప్పాడో తెలుసా? అది నా బాధ్యత అని చెప్తున్నాడు ఆయన. నేను ఆల్రెడీ డిజైన్ చేశాను, నేను ఆల్రెడీ ఆ విషయంలో కేర్ఫుల్గా ఉన్నాను, నన్ను నమ్మితే నువ్వు రిలాక్స్గా ఉండు. ఇది దేవుని మాట. ఇప్పుడు రెండవ పాఠం. మొదటి పాఠం ఏంటి? ఏంది మొదటి పాఠం ఏంది? దేవుడు చెప్పిందే ఆజ్ఞ, దేవుడు చెప్పిందే శాసనం. దాన్ని చేయొచ్చు, దాన్ని మీరొచ్చు, ఆయన ఇష్టం. నీకు ఇచ్చిన ఆజ్ఞ కంటే కూడా దేవుడు గొప్పవాడు. ఆజ్ఞ గొప్పది కాదు, ఆజ్ఞ కంటే గొప్పవాడు. గనుక ఆయన ఏది అనుమతించినా శిరసావహించటం, లోబడటం, నీ దాసుడిని దాసురాల్ని విధేయురాల్ని ప్రభువా అనటమే మనకు ధన్యకరమైన అనుభవం. ఒక భక్తి సాధకుడిగా, సాధకురాలిగా అది మనం సాధన చేయాలి. దేవుణ్ణి ప్రశ్నించే ధైర్యం ఎప్పుడూ చేయొద్దు. ఇది క్లియర్గా అర్థం కావాలి. అప్పుడు పరిశుద్ధ గ్రంథం అంతా కూడా నీకు అనుకూలంగా అర్థమైద్ది.
ఈ అభిప్రాయం నీ మనసులో లేకుండా గ్రంథం చదివావనుకో, దేవుడు ఫుల్ తేడాలా కనపడతాడు నీకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? అలా ఇలా కనపడతాడు అన్నమాట. అప్పుడేమో ఆయనే చేయమంటాడు, ఇప్పుడేమో ఆయనే మీరేసేయండి అంటాడు, అప్పుడేమో ఆయనే వ్యభిచారిని వేసిన సమీపించొద్దంటే, ఇప్పుడేమో ఆయనే పోయి చేసుకోమంటాడు. ఏంటిది? దేవుని విషయంలో అలాంటి గౌరవం, ఆయన జ్ఞానం, ఆయన ఆలోచనల విషయంలో అలాంటి అభిప్రాయం లేనివాడు బైబిల్ చదివితేనే దుర్బోధ పుట్టింది. కొంతమంది మతోన్మాదులు ఇలా చదవటం వల్లనే కొన్ని రకాల పనికిమాలిన ప్రశ్నలన్నీ వేసుకొని తిరుగుతున్నారు. కొంతమంది విశ్వాసాన్ని చెరపటానికి ట్రై చేస్తున్నారు. బైబిల్ ఎలా ఉంది, బైబిల్ అలా ఉంది, బైబిల్ దేవుడు ఇలా చేశాడు, బైబిల్ దేవుడు అలా చేశాడని ఈరోజు కొంతమంది గొంతెత్తి ఘోషిస్తున్న విషయం అంతా కూడా దేవుని పట్ల సరైన అవిధేయత, గౌరవం, సదాభిప్రాయం లేకుండా ధ్యానించడం వల్ల జరిగింది, చదవటం వల్ల జరిగింది. మనమైతే మనం ప్రేమించి సేవిస్తున్న దేవుని విషయంలో ఫస్ట్ ఒకటి నమ్మాలి. దేవుడు ఏది అనుమతించినా, ఏది చెప్పినా, ఏది కాదన్నా, ఏది అవునన్నా ఆయన సర్వాధికారి, ఆయన సృష్టికర్త, నేను సృష్టి. కాబట్టి ఆయన చెప్పిందే నాకు శాసనం. ఒకటైతే నిజం, ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన సత్యవంతుడు, న్యాయవంతుడు. ఆయన చర్యలు అజ్ఞాన క్రియలు కావు. వాటన్నిటిలో ఒకవేళ నాకు అర్థం కాకపోయినా ఆయన మహాజ్ఞాని. ఆయన చర్యలలో అంటే ఆయన కార్యాలన్నిటిలో సంపూర్ణ జ్ఞానం ఉంది. అదంతా మానవాళికి ప్రయోజనకరం, ముఖ్యంగా నాకు దీవెన. ఈ ఈ ముఖ్యమైన మాట మీ మనసుల్లో స్థిరంగా ఉండాలి. అప్పుడు ఇక ఉపదేశంలోనైనా జీవితంలోనైనా ఏవి ఎదురైనా దాన్ని బట్టి దేవునికి ఇంకా దగ్గర అవుతావు తప్ప దూరం కావు. అది ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ పాయింట్. రెండవది, ఏడు దినాలు వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, ఆరు రోజులు తిరుగుతూ ఉన్నారు. ప్రాకారాల మీద బాణాలు వేసేవాళ్ళు ఉంటారు, బాణాలు విసిరేవాళ్ళు, ఈటెలు విసిరేవాళ్ళు ఉంటారు. తెలుసా మీకు కాంపౌండ్స్ మీద? అంటే వీళ్ళు ఎలా తిరగాలంటే కాంపౌండ్ నుంచి వాళ్ళు ఈట విసిరినా బాణం వేసినా తగలనంత దూరం నుంచి వాళ్ళు సంచరించాలి, చుట్టూ తిరగాలి. ఎక్కడన్నా సమీపానికి పోతే అవుట్, కొట్టేస్తారు వాళ్ళు. వీళ్ళు ఏ సప్పుడు లేకుండా తిరగాలి. ఇప్పుడు యెరికో జనానికి ఏమర్థమైద్ది? రెండవ పాయింట్, యెరికో జనానికి ఏమర్థమైద్ది? వీళ్ళేందో పోటుగాళ్ళు అనుకున్నాము, వీళ్ళేదో చేసేస్తారు అనుకున్నాము, మన ప్రాకారం చూసి బిత్తరపోయినట్టున్నారా, మన తలుపులు చూసి ఆశ్చర్యపోయినట్టున్నారు. ఏం చేయాలో అర్థం కాక చేష్టలు ఉడిగి బిక్క చచ్చి మౌనంగా మన ప్రాకారం చుట్టూ తిరుగుతున్నారు, రోజు వాళ్ళకి అదే పని, నవ్వుకున్నారు. ఫస్ట్ ఏమో రెడీ అయి ఉన్నారు, ఒకరోజు రెండు రోజులు మూడు రోజులు చూసి ఇక నాలుగు రోజుల నుంచి నవ్వుకోవటం మొదలుపెట్టారు. ఎందుకు? వీళ్ళు సౌండ్ లేదు, ఏమి లేదు, సడి లేదు, సప్పుడు లేదు. దేవుడు చెప్పాడు, వీళ్ళు తిరుగుతున్నారు మౌనంగా. వాళ్ళేమనుకుంటున్నారు, ఎలా దీన్ని తొలగించుకోవాలో చేతగాక, ఎలా ఎక్కి రావాలో అర్థం కాక, చేష్టలు ఉడిగిపోయి ఏం చేయాలో అర్థం కాక దీని చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కొన్నిసార్లు కొన్ని జంతువుల్ని బంధిస్తే తిరుగుతూ ఉంటాయి లోపల, అటు ఇటు అటు ఇటు అట్లాగా. ఎందుకంటే మనల్ని అటాక్ చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ గ్రిల్లు వెలపట మనం ఉన్నాం, గ్రిల్లు లోపల అది ఉంది, అది వచ్చి మన మీద అటాక్ చేయడానికి గ్రిల్ అడ్డుగా ఉన్నందున అది మనకెళ్ళి చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గమనించారా? అట్లా కనపడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమనుకుని ఉంటారంటే నాలుగో రోజు నుంచి నవ్వుకొని ఉంటారు. హేళన. రాజ్యాలను జయించిన పోటుగాళ్ళని వీళ్ళ గురించి విన్నాం, దద్దమ్మలై కూర్చున్నారు, ఏమీ మాట్లాడట్లేదు, ఒట్టిగా తిరుగుతూ ఉన్నారు. మీరు ఎన్ని తిరిగినా రే ఇది దాటి రాలేరు. శత్రు దుర్భేద్యమైనది యెరికో గోడ. ఏమనుకుంటున్నారు అని ఇక వాళ్ళు సరదాగా నవ్వుకుంటా, హేళన చేసుకుంటా, అపహాస్యం చేసుకుంటా, వాళ్ళని ఎగతాళి చేసుకుంటా, వాళ్ళు మాత్రం మౌనంగా తిరుగుతున్నారు. ఎందుకో తెలుసా? ఎవరిని నమ్మారో, ఎవరి ద్వారా అక్కడి దాకా ప్రయాణం చేశారో వాళ్ళ ముందు ఎవడు సముద్రాన్ని బ్రద్దలు రెండు ప్రాయలు చేసి తీసుకొచ్చాడో, బండతో మాట్లాడి నీళ్ళు ఇప్పించాడో, ఆకాశం నుండి ఆహారాన్ని కురిపించాడో, పగలు మేఘస్తంభమై ఎండ దెబ్బ తగలకుండా నీడనిస్తున్నాడో, రాత్రి అగ్నిస్తంభమై వారికి వెలుగై ఉన్నాడో, ఎవని చేతులలో ఎవరి చేతి నీడలో వారు ప్రయాణం చేస్తున్నారో ఆ సైన్యములకు అధిపతి యెహోవా ఏమిటో వాళ్ళకు తెలుసు. ఓడు ఓడు దేవునికి మహిమ. ఆయన ఏంటో వాళ్ళకు తెలుసు. అందుకే వాళ్ళు మౌనంగా తిరుగుతున్నారు. వీళ్ళేమో అపహాస్యాలు చేసుకుంటున్నారు. గమనించారా? ఆరు రోజులు వాళ్ళ గొంతులు వినపడ్డాయి, వీళ్ళ గొంతులు మౌనమైపోయాయి. ఎవరై? దేవుని ఆజ్ఞ పొందిన వారి గొంతులు మౌనమయ్యాయి, నిశ్శబ్దంగా తిరుగుతున్నారు.
వాళ్ళు బాణాలు వేస్తుంటే తప్పించుకొని తిరుగుతున్నారు. వాళ్ళు ఈటలు విసురుతుంటే తగలకుండా తప్పించుకొని తిరిగి ఈట విసిరట్లా, తిరిగి బాణం కొట్టట్లా పైన వాళ్ళకి. అప్పుడు పైన ఉన్న వాళ్ళకి ఏమనిపించిందంటే, దద్దమ్మలరా, వీళ్ళ గురించి మనకు వచ్చిన సమాచారం అంతా కేవలం అబద్ధం, వీళ్ళు అంత పనోళ్ళు ఇంత పనోళ్ళు అంత ఇంత అనుకున్నాం కానీ అబ్బే వీళ్ళు మౌనంగా ఎందుకు తిరుగుతున్నారో వాళ్ళకి అర్థం కాల. ఏడో రోజు వీళ్ళ కొంప మునగబోతుందన్న సంగతి అర్థం కాల. ఒక్కసారే ఇక బీభత్సం జరిగిందని అర్థం కాల. భయంకరమైన ప్రచండమైన దేవుని తీర్పు ఎలాగో శాపగ్రస్తమైన ఆ పట్టణం మీదకి దిగి వచ్చిందో వాళ్ళకి అర్థం కాల. గమనించండి, ఆరు రోజులు అపహాస్యానికి అవకాశం ఇచ్చాడు దేవుడు. ఇది అర్థం కావాలి మనకి. ఎన్ని రోజులు? ఆరు రోజులు అపహసించేవాడు నిన్ను అపహసించడానికి, ఈటలు విసిరేవాడు నీ మీద ఈటలు విసరడానికి, బాణాలు వేసేవాడు నీ మీద బాణాలు వేయటానికి, ఎగతాళి చేసేవాడు నిన్ను ఎగతాళి చేయటానికి, హేళన చేసేవాడు నిన్ను హేళన చేయటానికి, అవమానపరిచేవారు నిన్ను అవమానపరచడానికి, ఏడిపించేవాడు నిన్ను ఏడిపించడానికి, నిందించేవారు నిన్ను నిందించడానికి ఆరు రోజులు అవకాశం ఇచ్చాడు దేవుడు. ఎక్కువ టైం వాళ్ళకే, ఎక్కువ అవకాశం వాళ్ళకే. నీకు కూడా అది ఆశ్చర్యంగానే ఉంటుంది, ఏందోనన్నా నా జీవితం ఇట్లా అయిపోయింది, నిజమేనన్నా నా పరిస్థితి ఏంటో మార్పు రావట్లేదు, కానీ వాళ్ళ అలానే కొనసాగుతున్నాయి నా మీద అని ఒక ఆవేదన నిన్ను ఆవరిస్తుంది. కానీ నువ్వు చేయాల్సింది ఒక్కటే, దేవుడు మౌనం అన్నాడు, మౌనంగా ఉండాలంతే. హల్లెలూయా, హల్లెలూయా. అలాగని ఆరు రోజుల్లో మౌనంగా ఉండమన్న దేవుడు ఏడో రోజు కూడా మౌనంగా ఉండమల్లా. మౌనంగా ఉండి తిరగమన్న ఆ దేవుడే. వీళ్ళ దగ్గర యుద్ధ సన్నద్ధులై ఉన్నారు, ఆయుధాలు చేతిలో ఉన్నాయి, కానీ వాళ్ళ మీద వేయట్లా. ఎందుకంటే వేయమని చెప్పలా దేవుడు. ఆరు రోజులు మీరు మౌనంగా ఉన్నారు, ఆయుధాలు వేయొద్దు అన్నాడు. వాళ్ళ మీద ఏ బాణం వేయొద్దు, ఈట వేయొద్దు, ఏమేయొద్దు, మౌనంగా తిరగండి అంతే. ఆయుధాలుండి, ఈటలుండి, బాణాలుండి, బల్లెలుండి, అన్నీ ఉండి కూడా వీళ్ళు మౌనంగా తిరుగుతుంటే వాళ్ళకి నవ్వురాకేమొస్తుంది? కానీ ఏడవ రోజు రానే వచ్చింది. ఏడో రోజు కూడా తిరుగుతున్నారు. విచిత్రం ఏంటంటే ఇక ఏడో రోజు పొద్దున మొదలు పెట్టుకుని ఇక తిరుగుతా ఉన్నారు. ఒక రౌండ్ అయిపోయింది, రెండో రౌండ్ అయిపోయింది, మూడో రౌండ్ అయిపోయింది, నాలుగో రౌండ్ అయిపోయింది, ఐదో రౌండ్. వాళ్ళకి ఇంకా నవ్వు ఎక్కువైపోయింది. ఎందుకు?
పిచ్చి ముదిరినట్టుందిరా, ఇంకా ఎక్కువ తిరుగుతున్నారు. తిరిగి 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 ఏడవ రౌండ్ వచ్చి ఒక దగ్గర మొత్తం ఆగారు. ఒక్కటే అందరూ కలిసి దేవుని ఎలుగెత్తి స్తుతించి చెప్పాడు కదా యెహోషువతో, కేకలు వేయవలెను వారు బూరలు ఊదుచుండగా. ఏడవ రోజు ఏడవ రౌండ్ కంప్లీట్ అయింది. ఆ రౌండ్లు అయిపోయి ఏడవ రౌండ్ కంప్లీట్ అయింది. అప్పుడు ఇక బూరలు ఇక ఊదటం మొదలుపెట్టారు. అని ఇక బూర సౌండ్ మొదలైంది. ఇక అందరూ ఎలుగెత్తి జయధ్వనులు చేయటం మొదలుపెట్టారు. ఏ ప్రాకారాల మీద ఎక్కి చూస్తూ ఉన్నారో ఆ ప్రాకారాలు వీళ్ళు ఒక కేడమేయలేదు, ఏ ఒక పని చేయలేదు, ఏం తీసుకొని కొట్టలేదు. పెళపెళ పెళపెళ ఉరుములు మెరుపుల్లాగా విపరీతమైన ధ్వనితో మొత్తం కూలిపోవటం మొదలుపెట్టింది గోడ. యెరికో గోడ మొత్తం ఎక్కడెక్కడ బ్రద్దర బ్రద్దలైపోయి దొల్లి పట్టం మొదలుపెట్టినాయి. వాళ్ళకి ఆలోచించుకునే టైం ఎక్కడుంది ఇక? అప్పటిదాకా రాళ్ల మీద ప్రహరీ మీద కూర్చొని ఎగతాళి ఎద్దేవాలు చేసి హేళన చేసి వాళ్ళ మీద ఈటలు విసిరినోళ్ళు, బాణాలు వేసినోళ్ళు, వాళ్ళని రకరకాలుగా నిందించిన వాళ్ళంతా ఆ గోడలు కూలినప్పుడు ఆ రాళ్ల కిందనే పడి తెచ్చి ఉంటారు. ఎక్కడ ఎక్కడ బ్రద్దలైపోయి ఆ ప్రాకారాలే పట్టణంలోకి ఎక్కిపోవటానికి మార్గాలై వారు ఎక్కిపోయిరి అని ఉంది అందులో.